Hi hello welcome to Kavya's diary Telugu audio stories. కలవని మనసుల కలయిక ఎపిసోడ్ 4. రైటర్ కావ్య. వరుణ్ అంశు చేతిలో నుండి ఫోన్ లాక్కొని, ఒక్క నిమిషం ఉండవే, దీనికి ఒక క్యాప్షన్ పెడతాను నేను అని క్యాప్షన్ పెట్టి ఫోటో ఎడిట్ చేసి చూడు అని ఫోన్లో ఉన్న పిక్ని అంశుకి చూపించి వాళ్ళ అన్నయ్య వదిన ముందు ఉంచాడు వరుణ్. సముద్య స్వీట్ నోట్లో పెట్టేశాక పృథ్వీ షాక్ అయిన ఫోటోని చూపించి, వదిన రాక్ అన్నయ్య షాక్ అని పక్కన క్యాప్షన్ పెట్టిన ఫోటో చూసేసరికి పృథ్వీకి ఇంకా కోపం పెరిగిపోతుంటే సముద్య పృథ్వీ చేతిని గట్టిగా నొక్కి పట్టుకుని, ప్రతి విషయానికి ఇరిటేట్ అవ్వడం మానవా, కాస్త నేను చెప్పినట్టు శీతల ప్రాణాయామం చేస్తే ఈ పాటికి నీకున్న కోపానికి 10% అయినా తగ్గుండేది కదా అని అంది సముద్య. చైతీ ముందు అని అన్నాడు పృథ్వీ కోపంగా సముద్యకి మాత్రమే వినిపించేలా. నువ్వొక ఆంధ్ర అందగాడివి మరి, నీ వెనక తిరిగి నీ మీద పడిపోవడానికి అని అంటూ చేతిని తీసేసింది సముద్య. ఏంటి వదిన ఆ గుసగుసలు, నాతో కూడా మాట్లాడండి కొంచెం అని అన్నాడు వరుణ్. పృథ్వీ మీరు ఫాస్ట్గా తింటే మనం ఇంకా బయలుదేరచ్చు అని పృథ్వీకి చెప్పి అవని గారు కిందకి వెళ్ళిపోయారు. వినపడింది కదా, స్పీడ్గా తిను, మొదటి బంతిలో కూర్చుంటే ఆఖరి బంతి అయ్యే వరకు మెక్కుతూనే ఉంటావు, తిను స్పీడ్గా అని అన్నాడు పృథ్వీ సముద్యని సముద్యకి మాత్రమే వినిపించేలా. సముద్యకి పృథ్వీని కొరకొరమని చూస్తూ చిరు కోపంగా చూస్తూ ఆ కోపాన్ని అప్పడం మీద చూపిస్తుంటే, గ్రద్ద కళ్ళేసుకుని గుడ్లగూబలా చూడడం కాదు, స్పీడ్గా తినకపోతే నువ్వు తింటున్న అప్పడం అయిపోతుంది నీ పని అని అన్నాడు పృథ్వీ సముద్యాని. అలా ఇద్దరు గిల్లిగజ్జాలు ఆడుకుంటూ భోజనాన్ని కానిచ్చేశారు. భోజనాలు పూర్తి అయిపోయాక సముద్య పృథ్వీ ఇద్దరూ కూడా కిందకి మండపం హాల్లోకి వెళ్ళారు. కింద హాల్లో వీళ్ళ కోసం సముద్య వాళ్ళ అమ్మ నాన్న, నానమ్మ, చెల్లి ఎదురు చూస్తూ ఉన్నారు. సముద్య రాగానే సముద్య తల్లి లక్ష్మి గారు కన్నీటితో సముద్య తల నుండి బుగ్గల వరకు నిమురుతూ, అక్కడ మన ఇంట్లో అల్లరి చేసినట్టు గారాబం చేసినట్టు చెయ్యకురా తల్లి, ఎవరినీ ఇబ్బంది పెట్టకు నాన్న, ముఖ్యంగా అల్లుణ్ణి అస్సలు ఇబ్బంది పెట్టకు అని చెప్పారు లక్ష్మి గారు సముద్యకి. సముద్య తండ్రి శ్రీనివాసరావు గారు, చూడమ్మా సము, మన కుటుంబాల మధ్య ఉన్న గొడవలు మీ ఇద్దరి మధ్యకి రానివ్వకు తల్లి. మన రెండు కుటుంబాల మధ్య నీ చిన్నప్పుడు ఉన్న సంబంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు మళ్ళీ తిరిగి పెరగకపోయినా పర్వాలేదు సము, గొడవలు మాత్రం రాకుండా చూసుకోరా తల్లి అని అన్నారు సముద్య నాన్న సముద్యతోటి. అన్నపూర్ణమ్మ గారు సముద్యతో, నా కూతురి కంటే నా కూతురి మాటే కఠినం, మనసు మంచిది, తనకి చెప్పే విధంగా చెప్పి మంచితనంతో మెలిగితే తనంత మంచిది లేదేమో అనిపిస్తుందిరా, ఇక అంతా నీ చేతుల్లో ఉందిరా సము అని అన్నారు అన్నపూర్ణమ్మ గారు.
సముద్య తాతయ్య సముద్యతో, మీ అమ్మా నాన్నకి ప్రాణంతో సమానమైన పొలాన్ని నీకు కట్నంగా ఎందుకు రాసి ఇచ్చారు అనేది నువ్వక్కడికి వెళ్ళాక మీ జానకి అమ్మమ్మని అడిగి తెలుసుకో తల్లి అని అన్నారు విశ్వేశ్వరరావు గారు. అదేంటి, ఆ పొలం ఆ బసవరాజుకి భయపడి వాడి నుండి పొలాన్ని కాపాడుకోవడానికి కదా అత్త వాళ్ళకి కట్నంగా ఇచ్చేస్తా అని అంది సముద్య. కాదురా తల్లి, ఎందుకు ఏంటి అనే విషయాలు నీకు అక్కడికి వెళ్ళాక అమ్మమ్మ తాత చెప్తారు, సరేనా? ఏం జరిగినా మీ ఇద్దరి మధ్య ఎన్ని మనస్పర్ధలు వచ్చినా మీ మధ్య ఉండాలి, ఆనందంతో పుట్టింటికి రావాలి తప్ప ఎన్ని గొడవలు వచ్చినా ఆ ఇంటి గుమ్మం వదిలి రాకు తల్లి అని చెప్పారు విశ్వేశ్వరరావు గారు. సముద్య వాళ్ళ నాన్న శ్రీనివాసరావు గారు, మా అక్కకి కాస్త కోపం ఎక్కువ, నీ యోగాసనాలతో మా అక్క అల్లుళ్ళ ఇద్దరికీ కోపం తగ్గించురా తల్లి అని నవ్వుతూ అన్నారు. అందరూ చెప్పిన వాటికి సరే అన్నట్టుగా తల ఊపింది సముద్య. వింధ్య సముద్యాన్ని పట్టుకుని ఏడ్చేసింది. ఇద్దరూ కూడా కాసేపు ఒకరినొకరు పట్టుకుని ఉండిపోయారు. మీ అప్పగింతలైతే మేం బయలుదేరతాం అని అన్నారు అవనిగారు. సముద్య వింధ్యాని వదిలి, అమ్మా నాన్న బామ్మ తాత అందరూ జాగ్రత్త వింధ్య అని చెప్పి ముందుకు నడిచింది సముద్య. పృథ్వీ సముద్య నాలుగడుగులు వేసి గుమ్మం దాటేలోపు ఒక్క నిమిషం అని అన్నారు పృథ్వీ వాళ్ళ అమ్మ అవనిగారు. ఏమైంది వదిన అని అడిగారు లక్ష్మిగారు అవనిగారిని. పెళ్లి మండపంలో ఉన్న గౌరీదేవి కూడా మా ఇంటి కోడలతో తీసుకువెళ్ళడం మా ఆచారం. నువ్వు వెళ్ళి గౌరీదేవిని తీసుకొస్తే ఇక మేము బయలుదేరతాం అని అన్నారు అవనిగారు లక్ష్మిగారితో. గౌరీదేవిని ఎలా ఇస్తాం వదినా, మేము అలా ఇవ్వం. ఏ అమ్మా, గౌరీదేవిని అలా ఎలా తీసుకెళ్తారు, నువ్వైనా చెప్పమ్మా అని అన్నారు లక్ష్మిగారు జానకమ్మ గారితోటి. జానకమ్మ గారు మాట్లాడేలోపు, ఏ ఎందుకు ఇవ్వరు, మా ఆచారాన్ని కాదనే హక్కు మీకు లేదు అని అన్నారు అవనిగారు. అది కాదు వదినా అని లక్ష్మిగారు అంటుంటే, కాదు కూడదు అని అనుకుంటే మీ అమ్మాయిని మీతో పాటే ఉంచుకోండి, మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చు మీరు అని అన్నారు అవనిగారు లక్ష్మిగారితోటి. అవని ఊరుకుంటుంటే హద్దు దాటుతోంది నీ ప్రవర్తన అని అవని మీద అరిచారు జానకమ్మ గారు. నా మీద అరుస్తారేంటత్తయ్య, పెళ్లి కూతురుతో గౌరీదేవిని తీసుకొచ్చే ఆచారం మనకుందా లేదా చెప్పండి, నేనేమైనా ఊరికే అబద్ధం చెప్తున్నానా అని అన్నారు అవనిగారు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుందవని, నీ పెళ్లి టైంలో కూడా ఇలా నువ్వు గౌరీదేవిని తీసుకురావాల్సి వస్తే మండపంలో ఉన్న గౌరీదేవిని కాకుండా పసుపుతో చేసిన గౌరీదేవిని నీ చేతికిచ్చి పంపారు అని చెప్పారు జానకి గారు. అన్నపూర్ణమ్మ గారు అక్కడున్న పంతులు గారితో, అంటే అంతే కదా పంతులు గారు, ఇప్పుడు కూడా నా మనవరాలు పసుపు గౌరీదేవిని చేసి తీసుకుని వెళ్ళొచ్చు అంతే కదా అని అన్నారు. అవునమ్మా అవని, మీ కోడల చేత పసుపు గౌరీని చేయించి అది తీసుకుని నువ్వు మీ కోడల్ని మీ ఇంట్లో అడుగు పెట్టించు అని చెప్పారు పంతులు గారు అవనితోటి. అందరూ ఒకే మాట మీద నిలబడడంతో అవని ఇంకేం చెయ్యలేక ఊరుకున్నారు. జానకమ్మ గారు సముద్య చేత పసుపు గౌరీని చేయించి అది తీసుకుని మండపాన్ని వదిలి ఇంటికి తీసుకెళ్తుండగా అవని గారు, ఒక్క నిమిషం అత్తయ్య, ఒక మాట చెప్పాలి అని వెనక్కి కూడా చూడకుండా ఉన్న చోటే నిలబడి, సముద్య, మీ చిన్నప్పుడే ఈ రెండు కుటుంబాల మధ్య దూరం ఏర్పడింది. మావయ్య గారికి ఒంట్లో బాగోకపోవడంతో ఆయన ఆఖరి కోరికగా మీ పెళ్లి చేయాల్సి వచ్చింది. కానీ ఇంతకు ముందు ఉన్న దూరాన్ని చెరిపే ప్రయత్నం చేయాలని ఎవరూ చూడకండి. ఏ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లో ఉంటేనే మంచిది. లేదు అని ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటికి, ఈ ఇంటి వాళ్ళు ఆ ఇంటికి వస్తూ పోతూ రాకపోకలను కొనసాగించాలని చూస్తే ఈ ఇంటి కోడల్ని కూడా ఆ ఇంట్లోనే శాశ్వతంగా ఉంచుకోవచ్చు అని చెప్పింది అవని. జానకమ్మ గారు మాట్లాడేలోపు, మీరేం చెప్పాలనుకుంటున్నారో నేను ఊహించగలను అత్తయ్య. ఈ విషయంలో మాత్రం నా నిర్ణయం మారదు. నా నిర్ణయానికి గౌరవం లేని చోట నేను కూడా ఉండదలుచుకోలేదు అని చెప్పి స్పీడ్గా కారు వైపు నడిచింది అవని. ఆ మాటలు విన్న సముద్య గుండెల్లో పిడుగుపడినట్లు అయ్యింది. సముద్య జానకమ్మ గారితో, అంటే ఇప్పుడు అత్తయ్య అన్నదానికి అర్థం నేను నా పుట్టింటికి వెళ్ళకూడదనా? పుట్టింటి వాళ్ళు మన ఇంటికి రాకూడదు అంతేనా అమ్మమ్మ అని అడిగింది కళ్ళనీళ్ళతో. నువ్వు భయపడకు తల్లి, మన కుటుంబాల మధ్య గొడవ శాశ్వతంగా ఉండదు. నీకు అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక నేను చెప్తాను కదా, కంగారు పడకు అని తలని నిమురుతూ ధైర్యాన్ని ఇచ్చారు జానకి గారు. నా బంగారు తల్లి జాగ్రత్తమ్మా అని లక్ష్మీ గారు సముద్య చేతిని జానకమ్మ గారి చేతిలో పెట్టారు. నాది బాధ్యత సరేనా అని అన్నారు జానకమ్మ గారు లక్ష్మీతోటి. ఇంకా వెళ్దామా అని పృథ్వీ విసుగ్గా చెప్పి విసురుగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే బ్రహ్మముడి ఇద్దరి మధ్య ఉండడం వల్ల సముద్య కూడా పృథ్వీ వెంట అడుగులు వేయక తప్పలేదు. కారులో సముద్య పృథ్వీ మౌనంగానే ఉన్నారు. పృథ్వీ మనసులో, దీన్ని నేను చాలా ఏడిపిద్దామని అనుకున్నా, కానీ అమ్మ నాకన్నా స్ట్రాంగ్గా ఉంది ఈ విషయంలో. నన్ను మోసం చేసినందుకు దీనికి తగిన బుద్ధి చెప్పాలి అని అనుకున్నాడు మనసులో. ఇంటికి వెళ్ళగానే అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి మధ్య జరిగిన అసలు గొడవేంటో అమ్మమ్మ తాతయ్యలను అడిగి తెలుసుకోవాలి. అలాగే జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు అని కూడా పృథ్వీకి ప్రూవ్ చేసి తన తప్పేంటో తనకి తెలిసేలా చెయ్యాలి అని అనుకుంది సముద్య తన మనసులో. సముద్య వెళ్ళిపోయాక వింధ్య ఆలోచనల్లో పడింది.
వాళ్ళ అమ్మని చిన్న మాట అన్నానని నా మీద చెయ్యెత్తాడు. అలాంటి ఇంట్లో అక్క హ్యాపీగా ఉండగలదా? రాఘవయ్య తాతయ్య పెళ్లి గురించి చెప్పిన మాటలు నిజంగానే అక్క జీవితంలో మంచి మార్పును తీసుకొస్తాయా? ఒకవేళ అలా జరగకపోతే? ఇటు సముద్య వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారితో, ఏంటండి వదిన అంతంత మాటలంది, తనకింకా మన మీద కోపం పోలేదా? కేవలం మా నాన్న కోసం తన పెళ్ళికి ఒప్పుకుందా? మన అమ్మాయి అక్కడ సంతోషంగా ఉండగలదా అసలు అని అడిగారు. కాలమే దీనికి సమాధానం చెప్పాలి లక్ష్మి. మన రెండు కుటుంబాల మధ్య పంతం వాళ్ళ కాపురం మీద చూపించి సముద్యాన్ని అక్క కన్నీరు పెట్టిస్తే మాత్రం అక్క అని కూడా చూడను నేను అని అన్నారు శ్రీనివాసరావు ఆవేదన నిండిన హృదయంతో. పరిస్థితి అంతవరకు మా అమ్మ నాన్న రానివ్వరు అని అనుకుంటున్నా అండి అని అన్నారు లక్ష్మి గారు శ్రీనివాసరావు గారితో. రాకూడదు అని కోరుకో లక్ష్మి, వస్తే మాత్రం కోపం మా అక్క మేనల్లుడి సొత్తు మాత్రమే కాదు అని అన్నారు శ్రీనివాసరావు గారు లక్ష్మితోటి. అమ్మా నాన్న మాటలు విన్న వింధ్య, అసలే అక్క ఈ పెళ్ళి ఇష్టం లేకుండానే చేసుకుంది. అక్క ప్రేమించిన వాడిని మరిపించేలా ప్రేమించే బావ వస్తే బాగుండు అనుకుంటే కోపిష్టి భర్తని శాడిస్ట్ అత్తని ఇచ్చావేంటి స్వామి దానికి? దాని జీవితం ఏమవుతుందో, ఎటు దారి తీస్తుందో అని అనుకుంటూ మండపంలో ఉన్న సామానంతా ఖాళీ చేయిస్తూ వింధ్య వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వెళ్ళి సోఫాలో కూర్చోగానే శ్రీనివాసరావు గారు, అమ్మా సము, కాస్త చల్లని మంచినీళ్ళు తీసుకురా తల్లి అని అడిగారు అలవాటులో పొరపాటుగా. శ్రీనివాసరావు గారు పిలిచిన పిలుపు విని లక్ష్మీ గారు కళ్ళు చెమ్మగిల్లాయి. శ్రీనివాసరావు గారి భుజం మీద చెయ్యి వేసి, మన బంగారు తల్లిని మనమే కదా నా పుట్టింటికి పంపాము, నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. సముద్య ఇప్పుడప్పుడే ఇక్కడికి రాదండి అన్నారు లక్ష్మి గారు. ఇప్పుడప్పుడే ఏంటమ్మా, పెళ్లి తరువాత మనుగుడుపులకి పుట్టింటికి వస్తారుగా అక్కా బావా అని అంటూ శ్రీనివాసరావు గారికి మంచినీళ్ళు అందించింది వింధ్య. మీ అత్త మండపంలోనే చెప్పేసింది గారా మన రెండు కుటుంబాలకి రాకపోకలుండవని అన్నారు లక్ష్మిగారు వింధ్యతోటి. అత్త చెప్పిందని అక్కను వదిలేసుకుంటామా అమ్మా అని అడిగింది వింధ్య. ఒక్కోసారి దూరమే దూరాన్ని చెరిపి అందరినీ ఒక దగ్గరికి చేరుస్తుంది విందు, కాస్త ఓపిక పట్టు అని అన్నారు అన్నపూర్ణమ్మ గారు. మీ మధ్య దూరం పుట్టి పెరిగి 20 సంవత్సరాలు అవుతుంది. ఈ 20 సంవత్సరాల కాలంలో మన ఇంట్లో చాలా మార్పులు జరిగాయి కానీ మీ మధ్య దూరం కరగలేదు, కరుగుతుందో లేదో తెలీదు అని అంది వింధ్య. అలా మాట్లాడకు వింధ్య, ఖచ్చితంగా మన రెండు కుటుంబాలు కలుస్తాయి.
కలుస్తాయి అనే నమ్మకం కూడా నాకు ఉంది అని అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఏమో నానమ్మ, అత్త ప్రవర్తన, ఆ పృథ్వీ ప్రవర్తన చూశాక నేను నమ్మకాన్ని కోల్పోయాను ఆ కుటుంబం మీద అని అంది వింధ్య. నమ్మకం జీవితాన్ని నడిపిస్తుంది, ఓర్పు జీవితాన్ని గెలిపిస్తుంది వింధ్య. నమ్మకం వదలకు. నా పెద్ద మనవరాలు ఓర్పుతో నేర్పుతో ఖచ్చితంగా మన రెండు కుటుంబాలను కలుపుతుంది అనే నమ్మకం నాకు ఉంది అని అన్నారు అన్నపూర్ణమ్మ గారు వింధ్యతోటి. ఇటు సముద్య పృథ్వీ వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. సముద్య పృథ్వీని లోపలికి రానివ్వకుండా అంశు వరుణ్ ఇద్దరు పేర్లు చెప్పమని ఆట పట్టించారు. పృథ్వీ సముద్య ఇద్దరు కామ్గా నిలబడి ఉండేసరికి అన్నయ్య నువ్వు ఫస్ట్ చెప్పరా, వదిన పాపం ఇబ్బంది పడుతోంది అని అన్నాడు వరుణ్ పృథ్వీతోటి. పృథ్వీ మనసులో వీళ్ళు వదిలేలా లేరు అని అనుకుంటూ తన పేరు సాహి అని గ్యాప్ ఇచ్చి సముద్య అని అన్నాడు. రే అన్నయ్య, ఏం భాషరా అది? అసలు నువ్వేం చెప్పావో నీకైనా తెలుసా? సాహి అని మళ్ళీ అరక్షణం బ్రేక్ ఇచ్చి ముద్యానా, పైగా ఎవరో గెస్ట్ని తీసుకొచ్చి పరిచయం చేసినట్టు తన పేరేంట్రా అని అన్నాడు వరుణ్. వరుణ్ అంశు చిన్నపిల్లల్లా ఈ అల్లరేంటి, ఆపండి ఇంకా అని అన్నారు అవని. పెళ్ళిళ్ళంటే ఇలానే ఉంటుంది అవని, పిల్లల ముచ్చటని మనమెందుకు పాడు చేయడం? అయినా వాళ్ళేమీ అడగకూడనివి చెయ్యకూడని పనులు చెయ్యట్లేదు కదా అవని అని అన్నారు రవిగారు అవనితోటి. అవనిగారు రవిగారి వైపు కోపంగా చూసి మొహం పక్కకి తిప్పుకున్నారు. పృథ్వీ సాహి అని అనగానే సముద్య మనసులో అంటే పృథ్వీకి ఇంకా నేనంటే ప్రేమ ఉంది, తన అపార్థాల ముసుగులో కోపాన్ని పెంచుకొని నా మీద ప్రేమను చంపేశాను అని అనుకుంటున్నాడు. ఎలాగైనా పృథ్వీ మనసులో ఉన్న అపార్థాలను తొలగించి నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంది సముద్య మనసులో. వదిన లేడీస్ ఫస్ట్ అంటారుగా, నువ్వే చెప్పు, మన లేడీస్ పరువు నిలబెట్టు అని అంది అంశు సముద్యతోటి. ఏంటమ్మా పరువా, ఇక్కడ ఏమైనా నేషనల్ లెవెల్ కబడ్డీ కాంపిటీషన్స్ జరుగుతున్నాయా ఏంటి అని అన్నాడు వరుణ్ అంశుతోటి. అబ్బా మీ పిల్లకాకి గోల ఆపితే వీళ్ళిద్దరూ పేర్లు చెప్తారు అని అన్నారు రాఘవయ్య గారు. అంశు మూతి తిప్పుకుని నేను అడిగాను అని అంది. నీ అలక తరువాత తీరుస్తాను చిలక, ముందు నా మనవళ్ళను లోపలికి రానివ్వండి అని అన్నారు రాఘవయ్య గారు అంశుతోటి. అమ్మా సము నువ్వు చెప్పరా తల్లి ముందు అని అన్నారు జానకమ్మ గారు సముద్యతో. సముద్య సిగ్గుపడుతూ నేను మా ఆయన పృథ్వీ గారితో వచ్చాను అని చెప్పింది.
ఆ మాట విన్న పృథ్వీ షాక్ అయ్యి, పృథ్వీ గారా, ఇప్పటి వరకు నాతో గొడవపడి అందరి ముందు ఏం యాక్ట్ చేస్తున్నావే, మహానటివే నువ్వు, ఆస్కార్ నీ ఇంటికి నడుచుకుంటూ వచ్చేస్తుంది అని అనుకున్నాడు మనసులో. హే వదిన చెప్పేసింది అని క్లాప్స్ కొడుతూ, అన్నయ్య ఇప్పుడు నువ్వే చెప్పు అని అన్నారు అంశు వరుణ్ ఇద్దరూ కూడా ఆట పట్టిస్తూ. మీ ఆనందం అఘోరాలు ఎత్తుకెళ్ళా, ఇదేమైనా కర్ణం మల్లీశ్వర్లాగా వెయిట్ లిఫ్టింగ్ చేసి ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుందేంట్రా, పేర్లు చెప్పినందుకే అలా క్లాప్స్ కొడుతున్నారు అని పృథ్వీ మనసులో అనుకుంటూ, నేను నా భార్య సముద్యతో వచ్చాను అని చెప్పాడు పృథ్వీ. జానకమ్మ గారు ఇద్దరికి ఎర్రనీళ్లతోటి దిష్టి తీసి సముద్య పృథ్వీలను కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్పారు. సముద్య పృథ్వీ ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వచ్చాక జానకమ్మ గారు సముద్య పృథ్వీలను దేవుడి గదికి తీసుకువెళ్ళి దండం పెట్టుకోమని చెప్పారు. పృథ్వీ మనసులో చాలా thanks దేవుడా, దీన్ని టార్చర్ పెట్టే అవకాశాన్ని కల్పించినందుకు, నువ్వున్నావు దేవుడా ఉన్నావు అని అనుకున్నాడు మనసులో. సముద్య మనసులో దేవుడా, ఈ రెండు కుటుంబాల మధ్య దూరాన్ని దూరం చేయగలిగే శక్తిని నాకు ప్రసాదించు స్వామి అని దండం పెట్టుకుంది. సముద్య పృథ్వీలు దండం పెట్టుకున్నాక జానకి గారు ఇద్దరు తలారా స్నానం చేయండి, తెల్లవారుజామునే సత్యనారాయణ వ్రతం ఉంది అని అన్నారు సముద్య పృథ్వీలతోటి. వదిన అయితే నువ్వు నా రూమ్లో స్నానం చెయ్యి వదినా దా అని అంది అంశు సముద్యతోటి. అంశు, సముద్య వ్రతం అయ్యే వరకు గ్రానీ దగ్గరే ఉంటుంది, అక్కడైతే తనకి స్నానానికి వాటికి వీలుగా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయారు అవని అంశుతోటి. నానమ్మ నా రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కదా, నీ రూమ్లోనే వీలు ఉండటం ఏంటి అని అంది అంశు. అంటే వదినకి మన ఇల్లు కొత్త కదా, నా దగ్గర అయితే కాస్త మొహమాటం లేకుండా ఉంటుంది కదా అని అన్నారు జానకి గారు అంశుతోటి. సరే సరే ఇద్దరూ ముందు ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకోండి, పొద్దున్నే లేవాలి అంశు, మీ వదినకి నా గది చూపించు అని అన్నారు జానకమ్మ గారు అంశుతోటి. సరే వదిన రా అని అంటూ సముద్యాన్ని తీసుకెళ్ళింది అంశు వాళ్ళ నానమ్మ గది చూపించడానికి. పృథ్వీ తన రూమ్కి వెళ్ళిపోయాడు. అంశు సముద్యని జానకమ్మ గారి గదికి తీసుకుని వెళ్ళి, ఇదే వదిన నానమ్మ తాతయ్య రూమ్ అని చెప్పి, అవును వదిన నువ్వేం చదువుకున్నావు ఇంతకీ అని అడిగింది అంశు సముద్యాని. నేను అగ్రికల్చర్ ఎంఎస్సి చేశాను అని అంది సముద్య అంశుతోటి. అవునా, తాతయ్య నాన్న అప్పుడప్పుడు అంటూ ఉండేవారు, నీకు పొలాలు అన్నా వ్యవసాయం అన్నా ఇష్టం అంట కదా, అచ్చం మా నాన్నలాగా అని అంది అంశు. అవును అని చెప్పింది సముద్య అంశుతోటి. నాకు మాత్రం సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఇష్టం వదినా, జేఈ మెయిన్స్ రిజల్ట్ కోసం వెయిటింగ్ అని అంది అంశు. అవునా, ఆల్ the best అని అంది సముద్య అంశుతోటి. జానకి గారు వచ్చి అంశు అమ్మ పిలుస్తోంది చూడు వెళ్ళి అని చెప్పారు అంశుకి. సరే నానమ్మ అని వెళ్ళిపోయింది అంశు అక్కడి నుండి. జానకి గారు సముద్యతో, నా రూమ్లో షవర్ పనిచేయడం లేదు, ఇందాక నీకు చెప్పడం మర్చిపోయాను సము, నువ్వు వరుణ్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, వాడు ఎలాగో మీ రిసెప్షన్ పనుల్లో బిజీగా ఉన్నాడు, ఇప్పుడే రాడు అని అన్నారు జానకమ్మ గారు సముద్యతోటి. అమ్మమ్మ నీతో కొంచెం మాట్లాడాలి అని అంది సముద్య జానకమ్మ గారితోటి. నువ్వు ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నావో నాకు తెలుసురా తల్లి, స్నానం చేసేసిరా మాట్లాడుకుందాం మనం అని అన్నారు ఆవిడ. సరే అమ్మమ్మ అని సముద్య వరుణ్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బాత్రూమ్ నుండి బయటికి వచ్చేసరికి వరుణ్ రూమ్లో మంచం పక్కన ఉన్న టేబుల్ మీద ఏదో వెతుకుతూ కనిపించాడు పృథ్వీ. సముద్య పృథ్వీని చూడగానే పృథ్వీ దగ్గరికి వెళ్ళి, పృథ్వీ నీతో కొంచెం మాట్లాడాలి అని అంది. పృథ్వీ నన్ను విసిగించకు, నేనేమీ వినాలి అని అనుకోవట్లేదు అని అన్నాడు సముద్య వైపు చూడకుండానే. ఒక్కసారి నా మాట విను అని అంది సముద్య పృథ్వీతోటి. Don't irritate me అని అరిచాడు పృథ్వీ టేబుల్ మీద దేనికోసమో వెతుకుతూనే. అంత మూర్ఖత్వం ఏంటి పృథ్వీ నీకు, చెప్పేది వినొచ్చు కదా అని అంది సముద్య. వెంటనే పృథ్వీ టేబుల్ మీద ఏదో వెతుకుతున్నవాడల్లా సముద్య పీక పట్టుకుని గోడ వరకు తీసుకెళ్ళి, నాలో ఉన్న ఉగ్ర రూపాన్ని బయటికి తీయాలి అని చూడకు, కేవలం తాతయ్య కోసం మాత్రమే నిన్ను పెళ్లి చేసుకున్నాను నేను అని చెప్పి సముద్యని వదిలేసి get out from this house, sorry get out from this room అని అన్నాడు పృథ్వీ. సముద్య కళ్ళల్లో నీళ్ళని కన్నంచుల్లోనే దాచి జానకి గారితో గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుతూ ఉన్న జానకి గారిని అమ్మమ్మ అని పిలిచింది. ఏంటమ్మా అని అన్నారు ఆవిడ. మన రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలు ఏంటమ్మమ్మ, ఎందుకు వచ్చాయి అసలు గొడవలు అని అడిగింది. ఇన్నాళ్ళు నీ కన్న కూతురుతో నువ్వు, కన్న తల్లితో అత్త ఎందుకు మాట్లాడుకోవడం లేదు అని అడిగింది సముద్య. ఎగ్జాక్ట్లీ నేను ఇదే అడుగుదామని వచ్చాను దినా, నువ్వే అడిగావు లోపు. చెప్పు నానమ్మ, అసలు మన రెండు కుటుంబాల మధ్య మాటలు లేకపోవడానికి కారణం ఏంటి అని అడిగాడు వరుణ్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి అప్డేట్. ఎలా అనిపించింది మీకు? కామెంట్ చేయండి. అలాగే కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. కామెంట్ చేయని వాళ్ళు మీకు ఎపిసోడ్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel చేస్తారని ఆశిస్తూ, సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంచాలి అని కోరుకుంటూ మీ కావ్య.